బిఆర్ అంబేద్కర్ కోనసీమ కోనసీమ జిల్లా అమలాపురం అమలాపురంలో ఎమ్మార్పీఎస్ ఆధ్వర్యంలో స్థానిక కలెక్టరేట్ వద్ద ధర్నా అమలాపురంలో సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి జస్టిస్ గవాయిపై దాడికి నిరసనగా స్థానిక జిల్లా కలెక్టరేట్ వద్ద ఎమ్మార్పీఎస్ నాయకులు కార్యకర్తలు ధర్నా కార్యక్రమం నిర్వహించారు. అనంతరం కలెక్టర్కి వినతి పత్రం సమర్పించడం జరిగింది. ఎమ్మార్పీఎస్, ఎంపీఎస్ జాతీయ నాయకులు సామ్రాట్ కె. బి మధు మాదిగ మాట్లాడుతూ జస్టిస్ గవాయిపై దాడిని నిరసిస్తూ ఎమ్మార్పీఎస్ కృష్ణ మాదిగ పిలుపు మేరకు ఈ ధర్నా కార్యక్రమం.
గారి నాయకత్వం వర్ధిల్లాలి. మందకృష్ణ మాదిగ గారి నాయకత్వం.
బిఆర్ గవాయిపై జరిగినటువంటి దాడిని వెంటనే ఖండించాలి. బిఆర్ గవాయిపై జరిగిన దాడిని వెంటనే, బిఆర్ గవాయిపై జరిగిన దాడిని వెంటనే, నిందితులను వెంటనే, నిందితులను వెంటనే, బిఆర్ గవాయిపై దాడి చేయడానికి సిద్ధపడిన నిందితులను వెంటనే, బిఆర్ గవాయిపై దాడి చేయడానికి సిద్ధపడిన నిందితులను వెంటనే. మధుమాదిగా ఎమ్మార్పీఎస్ ఎంఎస్పి జాతీయ నాయకులు, డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా ఇన్ఛార్జు. ఈరోజు మాన్యశ్రీ మందకృష్ణ మాదిగ గారి ఆదేశాల మేరకు ఐదవ ఐదు ఆరు తేదీల్లో జరిగినటువంటి సుప్రీంకోర్టులో విచారణ జరిగినటువంటి పరిణామాల్లో ఆరవ తేదీన గౌరవనీయులు జస్టిస్ సిజే గారి బిఆర్ గవాయ్ పైన బూటుతో దాడి చేయడానికి సిద్ధపడినటువంటి కిషోర్ని, అతని వెనకలున్నటువంటి శక్తులన్నింటినీ కూడా సుమోటో కేసు కింద నమోదు చేసి వెంటనే వాళ్ళని అందరినీ అరెస్ట్ చేయాలని చెప్పి మాదిగ రిజర్వేషన్ పోరాట సమితి, మహాజన సోషలిస్ట్ పార్టీ అనుబంధ సంఘాల ఆధ్వర్యంలో ఈరోజు నల్ల జెండాలతో నిరసన కార్యక్రమం తెలియజేస్తూ కలెక్టర్ గారికి కూడా మెమరాండం ఇవ్వడం జరుగుతుంది. ఈ సమాజంలో మనుషులు మనుషులుగా చూడలేనటువంటి స్థితిలో మనుధర్మ శాస్త్రం నడిపిస్తున్నటువంటి అరాచకాలను అడ్డకట్ట వేయడానికి ఈ రోజు నుంచే పునాది వేస్తున్నామని చెప్పి ఈ సందర్భంగా నొక్కి వక్కాణిస్తున్నాం. ఎందుకంటే సమాజంలో అన్ని రకాలుగా ఈ భూమిపైన నివసిస్తూ అనేక రకాలుగా శ్రమ చేస్తూ ప్రతి ఒక్కరికి సాయపడుతున్నటువంటి బడుగు బలహీన వర్గాల కులాలు ఈరోజు అంటరాని వాళ్ళు అయిపోయారు. ఈరోజు సమాజానికి దూరంగా ఉన్నారు. వాళ్ళు చదువుకోవాల్సిన అవసరం లేదని చెప్పి శాసించారు. మరి వాళ్ళు మరి పురాణాలు చదవకూడదు, మరి ఇతిహాసాలు చదవకూడదు. అలాంటి వారిపైన అనేక రకాలుగా.